నమో తస్స భగవతో అర్హతో సమ్మా సంబుద్ధస్స. ఈరోజు మనం సుత్త నిపాతలోని Vāseṭṭha Sutta గురించి చెప్పుకుందాం. ఇందులో ముఖ్యంగా నిజమైన బ్రాహ్మణుడు ఎవరు అన్న విషయానికి భగవానుడు స్పష్టత ఇస్తాడు. అంటే ఒకడు పుట్టుకతో బ్రాహ్మణుడు కాదు, గుణంతోనే బ్రాహ్మణుడు అవుతాడనే అంశాన్ని క్లియర్గా చెప్తాడు. అంటే మనిషి యొక్క విలువను అతని పుట్టుక ఆధారంగా కాకుండా ప్రవర్తన అంటే కర్మల ఆధారంగా నిర్ణయించాలనేది ఈ సూక్తం మనకి చెప్తుంది. ఈ సూక్తం ఇలా మొదలవుతుంది. ఒకానొక సమయంలో భగవానుడు ఇచ్చానంగల అక్కడ వనఖండంలో ఉంటున్నారు. అంటే ఆ ఊరు పేరు ఇచ్చానంగల. ఆ సమయంలో చంకీ బ్రాహ్మణుడు, తారుక్క బ్రాహ్మణుడు, పొక్కరసాతి బ్రాహ్మణుడు, జానసోని బ్రాహ్మణుడు, తోదేయ బ్రాహ్మణుడు వంటి అనేక మంది ఇతర ప్రసిద్ధ ధనిక బ్రాహ్మణులు అంటే తెలిసిన వారు ఇచ్చానంగలలో ఉంటూ ఉన్నారు. అప్పట్లో వేరు వేరు సాంప్రదాయాలు ఉండేవి. వాటి గురువులే వీళ్ళంతా, అంటే కొంచెం ప్రసిద్ధి చెందిన గురువులు అన్నమాట అప్పట్లో. బుద్ధేతర సాంప్రదాయాలు అని చెప్పుకోవచ్చు వీటిని. అప్పుడు వాసెట్ట ఇంకా భారద్వాజులు వాళ్ళు వ్యాహాలకి నడుస్తూ వెళ్తూ ఉండగా వారి మధ్య ఇలా అనుకుంటారు, ఒకడు బ్రాహ్మణుడు ఎలా అవుతాడు అని సంవాదం జరిగింది. యువకుడు భారద్వాజుడు ఇలా అన్నాడు, ఒకడు రెండు వైపులా అంటే తండ్రి వైపు కానీ తల్లి వైపు ఏడు తరాల నుండి సుజాతుడై ఉండి జన్మకు సంబంధించినంత వరకు ఎక్కడ మచ్చ లేకుండా నింద లేకుండా ఉంటే అతడు బ్రాహ్మణుడు అవుతాడు. అంటే తండ్రి వైపు నుండి కానీ తల్లి వైపు నుండి కానీ శుద్ధమైన ఏమంటారు కుటుంబం అంటారు కదా, రక్తం అంటారు వాళ్ళు. సో అలా ఉంటే అతడు బ్రాహ్మణుడు అవుతాడు అని చెప్తాడు. ఒకడు శీలవంతుడు సదాచారి అయినట్లయితే బ్రాహ్మణుడు అవుతాడు అని వాసెట్టుడు అంటాడు. ఇంకా భారద్వాజుడు వాసెట్టుని కానీ వాసెట్టుడు భారద్వాజుని కానీ ఒప్పించలేకపోయారు. అంతటా ఇక వాసెట్టుడు భారద్వాజునితో ఇలా అన్నాడు, ఓ భారద్వాజ, శాక్యపుత్రుడు శాక్య కులం నుంచి, అంటే ఇక్కడ కులం అంటే కుటుంబం అని అర్థం చేసుకోవాలి, పాలీలో కులం అంటారు, తెలుగులో దాని అర్థం కుటుంబం. శాక్య కుటుంబం నుంచి ప్రవచించిన శ్రమణ గౌతముడు ఇచ్చానంగల అరణ్యంలో ఇచ్చానంగల వనఖండం వద్ద ఉంటున్నారు. ఆ గౌతముని గురించి వీళ్ళు గొప్పగా వింటారు. భగవానుడు అర్హంతుడు, సమ్యక్ సంబుద్ధుడు అని, దేవ మనుషులకి గురువు అని ఆయన కీర్తి వ్యాపించి ఉంది అప్పటికే. సో దాని గురించి చెప్పి, ఓ భరద్వాజ, మనం శ్రమణ గౌతముని దగ్గరకు వెళదాము. వెళ్ళి శ్రమణ గౌతముని దీని గురించి అడుగుదాం. శ్రమణ గౌతములు చెప్పిన దానిని ఒప్పుకుందాం, మంచిది ఆయుష్మాన్ అని. అలాగే అని భరద్వాజుడు వాసెట్టుడికి బదులు పలికాడు. అంతటా ఇక వాసెట్టుడు భరద్వాజుడు యువకులు భగవానుడు ఉన్న చోటికి వెళ్ళారు. వెళ్ళి కుశల ప్రశ్నలు అడిగి ఎదురుగా ఒక పక్కన కూర్చున్నారు. ఓ పక్కన కూర్చున్న భగవానుడిని ఉద్దేశించి వాసెట్టుడు ఈ గాథలను పలికాడు. మూడు వేదాలను ఔపోసన పట్టిన వారమని అందరూ అంగీకరించి ఆమోదించిన వారం. నేను పుక్కురసాతి యొక్క శిష్యుడను, ఆ యువకుడు తారకుని యొక్క శిష్యుడు అని చెప్తాడు. మూడు వేదాలు తెలిసిన వారు ప్రతిపాదించిన జ్ఞానాన్ని అవపోసన పట్టిన వారం. మేము ఛందస్సు తెలిసిన వారం, వ్యాకరణవేత్తలం, వేద పఠనంలో మా గురువులకు సమానులం. అంటే దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, వీళ్ళు ఆల్రెడీ కొంచెం శాస్త్రాల్లో నైపుణ్యం కలిగి ఉన్నారు, కొంత జ్ఞానాన్ని, పండిత జ్ఞానాన్ని కలిగి ఉన్నారు అని అర్థం చేసుకోవాలి. ఓ గౌతమ, జాతివాద సంవాద వివాదం మాకు జరిగింది. భారద్వాజుడేమో ఒకడు పుట్టుకతో బ్రాహ్మణుడవుతూ ఉంటాడు అని చెప్తాడు. నేనేమో కర్మల చేత, అంటే ఒకడు చేసే పనులను బట్టి అని అంటూ ఉన్నాను. సర్వం తెలిసిన మీరు దేనిని తెలియచేయండి మాకు. మేము ఆ విషయం మీద ఒక అంగీకారానికి రాలేకపోతున్నాం. అందుకని సమ్యక్ సంబుద్ధులైన మిమ్మలను అడగటానికి వచ్చాం. జనులు పూర్ణచంద్రునికి చేతులెత్తి అంజలి ఘటించినట్లుగా వందనీయులైన అంటే వందనీయులైన గౌతములకు ఈ లోకం నమస్కరిస్తుంది. లోక చక్షువుగా పుట్టిన గౌతముణ్ణి ఒక మనిషి పుట్టుకతో బ్రాహ్మణుడవుతాడా లేదా అతడు చేసిన పనులతోనా అని అడుగుతున్నాము. బ్రాహ్మణుడు ఎవరో మాకు తెలియచేయండి ఓ వాసెట్ట. జాతులు పలు రకాలు ఉంటాయి. ఉన్నది ఉన్నట్లుగా ఆ వివిధ ప్రాణి భేదాలను వివరిస్తానని భగవానుడు అంటాడు.
గడ్డి, చెట్లు వాటికి తెలియకపోయినా వాటి జాతి లక్షణాలను అవి ప్రదర్శిస్తాయి. వాటి జాతులు అనేక రకాలు. కీటకాలు, శలభాలు, వివిధ రకాల చీమలు వాటి జాతి లక్షణాలను అవి ప్రదర్శిస్తున్నాయి. వాటి జాతులు అనేక రకాలు. చిన్న పెద్ద నాలుగు కాళ్ళ జంతువులకు వాటి జాతి లక్షణాలు వాటికి ఉన్నాయి. వాటి జాతులు అనేక రకాలు. ఇంకా పొడవైన వీపుగల సర్పాలను చూడండి, వాటి జాతి లక్షణాలు వాటికి ఉన్నాయి. వాటి జాతులు వివిధ రకాలు. ఇంకా నీటిలో తిరిగే చేపలను చూడండి, వాటి జాతి లక్షణాలు వాటికి ఉన్నాయి. వాటి జాతులు అనేక రకాలు. ఇంకా రెక్కలతో గాలిలో ఎగిరే పక్షులను చూడండి, వాటి జాతి లక్షణాలు వాటికి ఉన్నాయి. వాటి జాతులు అనేక రకాలు. ఒక జాతి నుండి వేరొక దానిని విడదీసే లక్షణాలు ఈ జాతుల్లో ఉన్నట్లుగా మనుషుల్లో లేవు. వారి జుట్టు, తల, చెవులు, కళ్ళు, నోరు, ముక్కు, పెదవులు, కనుబొమ్మలకు సంబంధించిన జాతి లక్షణాలు ఒక్కటే. వారి మెడ, భుజాలు, పొట్ట, వీపు, ఇంకా స్త్రీ అంగం, పురుషుడు, ఇంకా మా అన్ని లక్షణాలు ఒక్కటే. ఇంకా వారి చేతులు, పాదాలు, అరచేతులు, గోళ్ళు, కాలిపొట్టులు, తొడలు, రంగు, గొంతు పరంగా ఇతర జీవుల మాదిరిగా మనుషుల్లో జాతులుగా విడగొట్టే లక్షణాలు లేవు. ఇతర శరీరాలలో తేడా ఉంది, కానీ మనుషులకు ఇది వర్తించదు. వారి మధ్య ఉన్న తేడాను ఏంటంటే నామ మాత్రమే, చిన్న చిన్న తేడాలు. మనుషుల్లో ఎవరైనా ఆవులను పెంచుకొని వాటి మీద జీవిస్తూ ఉంటే ఓ Vāseṭṭha, అతడు కర్షకుడే కానీ, అంటే వ్యవసాయం చేసుకునేవాడే కానీ, శ్రమించేవాడే కానీ బ్రాహ్మణుడు కాడని తెలుసుకో. ఇంకా మనుషుల్లో ఎవరైనా వివిధ చేతి వృత్తుల మీద జీవిస్తూ ఉంటే ఓ Vāseṭṭha, అతడు వృత్తికారుడే కానీ బ్రాహ్మణుడు కాదని తెలుసుకో. మనుషుల్లో ఎవరైనా వ్యాపారం మీద జీవిస్తూ ఉంటే ఓ Vāseṭṭha, అతడు వ్యాపారియే కానీ బ్రాహ్మణుడు కాదని తెలుసుకో. మనుషుల్లో ఎవరైనా ఇతరులను సేవించి జీవిస్తూ ఉంటే ఓ Vāseṭṭha, అతడు సేవకుడే కానీ బ్రాహ్మణుడు కాదని తెలుసుకో. మనుషుల్లో ఎవరైనా దొంగతనం చేసి జీవిస్తూ ఉంటే ఓ Vāseṭṭha, అతడు దొంగయే కానీ బ్రాహ్మణుడు కాదని తెలుసుకో. మనుషుల్లో ఎవరైనా విలు విద్య మీద జీవిస్తూ ఉంటే ఓ Vāseṭṭha, అతడు యోధుడే కానీ బ్రాహ్మణుడు కాదని తెలుసుకో. మనుషుల్లో ఎవరైనా పౌరోహిత్యం మీద జీవిస్తూ ఉంటే ఓ Vāseṭṭha, అతడు పురోహితుడే కాని బ్రాహ్మణుడు కాదని తెలుసుకో. ఇక్కడ భగవానుడు బ్రాహ్మణుడు అనేదానికి కొత్త అర్థాన్ని, సరైన అర్థాన్ని ఇస్తున్నాడు. మనుషుల్లో ఎవరైనా గ్రామాలను ఇంకా రాష్ట్రాలను కలిగి ఉన్నవాడు, అంటే దేశాలను కలిగి ఉన్నవాడు, ఓ Vāseṭṭha, అతడు రాజే కానీ బ్రాహ్మణుడు కాదని తెలుసుకో. బ్రాహ్మణ స్త్రీకి అంటే బ్రాహ్మణ స్త్రీకి జన్మించినంత మాత్రాన ఒకరిని నేను బ్రాహ్మణుడు అని పిలవను. అతడు భోవాది సంగ్రహపరుడు అవుతాడు. దేనిని కలిగి ఉండని వానిని, ఏమి తీసుకొని వానిని నేను బ్రాహ్మణుడని పిలుస్తాను. అన్ని బంధనాలను తెంచుకొని వ్యాకులత చెందక అన్ని బంధనాలను అంటే అన్ని బంధాలను విదిల్చివేసి విముక్తుడైన వానినే నేను బ్రాహ్మణుడు అంటాను. లౌకిక ఆనందాన్ని, రాగమనే త్రాడును, మోహమనే వలను ఛేదించి అవిద్య రూపంలో ఉన్న కవాటాన్ని తొలగించిన వానిని నేను బ్రాహ్మణుడు అంటాడు. ఇంకా ఎవడు దుష్టుడు కాడో, దూషణాన్ని వదను ఎవడు సహిస్తాడో, క్షమనే బలంగా సైన్యంగా కలిగి ఉండ ఉంటాడు, అటువంటి వాడిని నేను బ్రాహ్మణుడు అంటాను. కోపం లేనివాడు, బ్రహ్మచర్యాది వ్రతాలు కలిగినవాడు, అంటే బ్రహ్మచర్యం అంటే శీల గుణాలు అన్నమాట. అంటే శీలవంతుడు, కోరికలు లేనివాడు, వినమ్రుడు, అంతిమ శరీరాన్ని ధరించినవాడు అయినా అతనినే నేను బ్రాహ్మణుడు అంటాను. తామరాకు మీద నీటిలా, సూది సూది మొన మీద అవగింజల కామసుఖాలను ఎవడు అంటకుండా ఉంటాడు, అతనినే నేను బ్రాహ్మణుడు అంటాను. ఈ ప్రపంచంలో ఎవడు దుఃఖనాశనాన్ని తెలుసుకున్నాడో, తన బరువును దించుకొని విముక్తుడయ్యాడో అతనిని నేను బ్రాహ్మణుడు అంటాను. గంభీర ప్రజ్ఞ కలిగి మేధావి అయి మార్గ మార్గ కోవిదుడై, అంటే ఏది మార్గమో ఏది కాదో తెలిసినవాడు, ఉత్తమ స్థితిని చేరిన వానిని నేను బ్రాహ్మణుడు అంటాను. గృహస్థులతో కలియక గృహం వీడిన వారి అంటే అనగారికులతో కలియక స్థిర నివాసం లేక తిరుగుతూ కొద్ది అవసరాలు మాత్రమే ఉన్న అటువంటి వారిని నేను బ్రాహ్మణుడు అంటాను. ఎవడు చరాచర ప్రాణులపై దండాన్ని ప్రయోగించడు, కొట్టడు, కొట్టుటకు ప్రేరేపించడం, అతనిని నేను బ్రాహ్మణుడు అంటాను. విరోధుల మధ్య అవిరోధి, దండధరుల మధ్య దండాన్ని వదిలినవాడు, సంగ్రహ సంగ్రహపరుల మధ్య అసంగ్రాహి అయి అతనిని నేను బ్రాహ్మణుడు అంటాను.
ఎవరు తమ రాగద్వేష అభిమాన దంభాలు సూది మొన మీద ఆవగింజలాగా రాలిపోతాయో అతనిని నేను బ్రాహ్మణుడు అంటాను. ఎవని వాక్కు కోమలమో, సత్య సంయుతమో, జ్ఞానవర్ధకమో, ఇతరులకు బాధ కలిగింపదో అతనినే నేను బ్రాహ్మణుడు అంటాను. ఈ లోకంలో చిన్నది కానీ పెద్దది కానీ స్థూలం కానీ సూక్ష్మం కానీ శుభం కానీ అశుభం కానీ ఏ వస్తువునైనా ఇవ్వనిదే గ్రహింపని వానిని నేను బ్రాహ్మణుడు అంటాను. ఇహపరలోకాల అందు ఆశ లేనివాడు, ఆశారహితుడు, నిరాశ అంటే నిరాశకుడు, అటువంటి వాడిని నేను బ్రాహ్మణుడు అంటాను. అంటే ఈ లోకంలో పుట్టాలి, ఆ లోకంలో పుట్టాలి అనే కోరికను వదిలినవాడు. ఎవరికి ఆలయం లేదో, ఇతరులకు అంటే ఇతరులు చెప్పని దానిని అనుభవం ద్వారా చెప్తాడు, వానిని నేను బ్రాహ్మణుడు అంటాను. ఈ లోకంలో పుణ్యము పాపము రెండింటి సంఘాన్ని వదిలినవాడు, శోకరహితుడు, నిర్మలుడు, శుద్ధుడై ఉన్నవానినే నేను బ్రాహ్మణుడు అంటాను. సంసారికమైన ఆనందాన్ని పూర్తిగా నశింపచేసినవాడు, చంద్రునిలా విమలుడు, ప్రసన్నుడు, శుద్ధుడు అయిన అటువంటి వానిని నేను బ్రాహ్మణుడు అంటాను. అధిగమించ కష్టమైన ఈ సంసార మోహ మార్గాన్ని దాటినవాడు, భవసాగరాన్ని దాటి అవతలి తీరాన్ని చేరినవాడు, ధ్యానశీలుడు, సత్యభాషి, అనాసక్తుడు, నివృత్తుడు అయిన వానిని నేను బ్రాహ్మణుడు అంటాను. ఇక్కడ కోరికలను వదిలి ఇంటిని వదిలి పరివ్రాజకుడైన వాడు, భవతృష్ణలు నశించినవాడు అయిన వానినే నేను బ్రాహ్మణుడని పిలుస్తాను. ఇక్కడ తృష్ణను వీడి ఇల్లు వదిలి పరివ్రాజకుడై తిరుగుతూ తృష్ణను నశింపచేసిన వానిని నేను బ్రాహ్మణుడు అంటాను. మనుష్య భోగాలను, దివ్య భోగాలను, అన్ని భోగాలను వదిలిన వానినే నేను బ్రాహ్మణుడు అంటాను. ఎవడు రతి అరతులను అంటే ఇష్ట అయిష్టాలను వదిలి శాంతుడై అస్తిత్వ భూమికల నుంచి విముక్తుడై వీరుడై సర్వ ప్రపంచాన్ని జయించినవాడు అవుతాడో వానిని నేను బ్రాహ్మణుడు అంటాను. ఎవరు జీవుల చావు పుట్టుకలను పూర్తిగా తెలుసుకొని దేనిని అంటిపెట్టుకోక సుగతుడు బుద్ధుడు అవుతాడో అటువంటి వానినే నేను బ్రాహ్మణుడు అంటాను. ఎవని గతిని దేవతలు కానీ గంధర్వులు కానీ మనుషులు కానీ తెలుసుకోలేరు. ఎవని ఆసవాలు క్షీణించాయో, ఎవడు అర్హంతుడు అయ్యాడో అటువంటి వానినే నేను బ్రాహ్మణుడు అంటాను.
ముందు కానీ వెనక కానీ మధ్య కానీ ఎవనికి ఏమీ లేదో, దేనిని కావాలని కోరుకోడో అటువంటి వాణినే నేను బ్రాహ్మణుడు అంటాను. ఎవడు శ్రేష్ఠుడు, వీరుడు, మహర్షి, విజేత, వాంఛ విముక్తుడు, విశుద్ధుడు, బుద్ధుడు అయినవాడు అట్టివాణిని నేను బ్రాహ్మణుడు అంటాను. తన పూర్వజన్మలను తెలిసినవాడు, స్వర్గ నరకాలు రెండింటిని చూసినవాడు, జన్మ పరంపర నాశనాన్ని చేరినవాడు, అటువంటి వాణిని నేను బ్రాహ్మణుడు అంటాను. ఈ ప్రపంచంలో నామగోత్ర సంజ్ఞలు ఒట్టి పదాలు మాత్రమే. అక్కడక్కడ ఉన్న సంజ్ఞలు లోక సమ్మతితో ఏర్పాటైనవే. అజ్ఞానులు దృష్టిని చాలా కాలంగా అంటిపెట్టుకొని ఉండటం వలన జన్మతోనే ఒకడు బ్రాహ్మణుడు అవుతాడు అని చెప్తాడు. పుట్టుకతో ఒకడు బ్రాహ్మణుడు కాదు, పుట్టుక వల్ల ఒకడు అబ్రాహ్మణుడు కాదు. కర్మల చేత అంటే చేసే పనులను బట్టి ఒకడు బ్రాహ్మణుడు అవుతాడు, కర్మ చేతనే ఒకడు అబ్రాహ్మణుడు అవుతాడు. ఒకడు తాను చేసే వృత్తిని అంటే పనిని బట్టి కర్షకుడు అవుతాడు. పని చేతనే అంటే వృత్తి చేతనే వృత్తి పనివాడు అవుతాడు. పనిని బట్టే ఒకడు వర్తకుడు అవుతాడు. పనిని బట్టి ఒకడు సేవకుడు అవుతాడు. పనిని బట్టే ఒకడు చోరుడు అవుతాడు, అంటే దొంగ అవుతాడు అతడు చేసే పనిని బట్టే. పనిని బట్టి ఒకడు సైనికుడు అవుతాడు. పనిని బట్టి ఒకడు యాజకుడు అంటే యజ్ఞం చేసేవాడు అవుతాడు. పనిని బట్టే ఒకడు రాజు అవుతాడు. పండితులు కర్మను ఉన్నది ఉన్నట్లుగా చూస్తారు. కర్మఫలాల విషయంలో వారు నిష్ణాతులు. వారు పటిచ్చ సముపాద కోవిదులు, అంటే కార్యకారణ సంబంధాన్ని చూసినవారు. కర్మ చేతనే లోకం బ్రతుకుతుంది. మానవాళి కర్మను చేస్తూ ఉంటారు. ఇరుసు మీద ఆధారపడి కదిలే రథంలా జీవులు కర్మ నిబద్ధులు. తపం, బ్రహ్మచర్యం, సంయమనం, దమం అంటే ఇంద్రియ నిగ్రహం, వీటితో ఒకడు బ్రాహ్మణుడవుతాడు. అటువంటి వాణిని ఉత్తమ బ్రాహ్మణుడని అంటారు. అంటే త్రివిద్యలు కలిగిన వాళ్ళు. అవేంటంటే తన పూర్వజన్మలను తెలుసుకోవడం, అంటే పుబ్బే నివాస జ్ఞానం అంటారు. ఇంకా రెండోది జీవుల జనన మరణ గతులను తెలియడం, దివ్య చక్షు అంటారు. ఇంకా సంపూర్ణంగా ముక్తులమయ్యామని తెలుసుకోవడం అంటే నిబ్బానాన్ని పొందడం. ప్రశాంతుడు ఈ మూడు విద్యలను కలిగిన వాడు, పునర్భవాన్ని అంటే పునర్జన్మను నాశనం గావించిన వాడు. వాసెట్ట జ్ఞానులకతడు బ్రహ్మ ఇంద్రుడు అని తెలుసుకో. సో ఇలా వాసెట్టుడికి ఇంకా తనతో పాటు ఉన్న ఇంకొక బ్రాహ్మణుడికి ఈ విషయాలను భగవానుడు చెప్తాడు. అంటే ఒకడు పుట్టుకతో కాదు, చేసే కర్మలతోటే. అలాగే ఎవరైతే తమ లోపల ఉన్న ఈ రాగద్వేష మోహాలను పోగొట్టుకున్నవారో వారిని, అంటే ఉదాహరణకి మొ మొట్టమొదటగా చెప్పుకుందేంటి, జీవశాస్త్రపరమైన వివరణ. అంటే ప్రకృతిలో గడ్డి, చెట్లు, కీటకాలు, పాములు, చేపలు మరియు పక్షులను గమనిస్తే వాటిలో జాతిని బట్టి శారీరక నిర్మాణం వేరువేరుగా ఉంటుంది. కానీ మనుషుల్లో అటువంటి తేడాలు లేవు. అంటే అందరి కళ్ళు, చెవులు, రక్తం, చర్మం ఒకేలా ఉంటాయి. కాబట్టి మనుషులందరూ ఒకే జాతికి చెందినవారు. కుల వివక్ష అనేది మనుషుల సృష్టించుకున్న ఒక సామాజిక సాంప్రదాయమే తప్ప ప్రకృతి సిద్ధమైంది కాదు. ఇంకా వృత్తిపరమైన గుర్తింపు, ఒక వ్యక్తి చేసే పనిని బట్టే అతన్ని అంటే అతనికి ఆ పేరు వస్తుందని బుద్ధుడు అంటారు. అంటే ఆవులను కాసేవాడిని కర్షకుడు అని, అంటే గోపాలుడు లేకపోతే రైతు అని చెప్పుకోవచ్చు. వస్తువులను తయారు చేసేవాడిని వ్యాపారస్తుడు లేకపోతే కళాకారుడు అనవచ్చు. వ్యాపారం చేసేవాడిని వర్తకుడు అంటారు. కేవలం ఒక కులంలో పుట్టినంత మాత్రాన ఎవరు పవిత్రులు కారు. అయితే బుద్ధుడు ఇచ్చినటువంటి వివరణ అసలు బ్రాహ్మణుడు ఎవరు అన్నదానికి అతనికి ఉండవలసిన, అంటే ఆధ్యాత్మిక వ్యక్తికి ఉండవలసిన లక్షణాలను చెప్తారు. కోపాన్ని జయించినవాడు, అజ్ఞానం అనే బంధనాల నుండి విముక్తుడైనవాడు, ఎవరిని హింసించినవాడు, ఓర్పు, ఇంద్రియ నిగ్రహం కలిగినవాడు, అటువంటి వ్యక్తినే నేను బ్రాహ్మణుడు అంటాను. ఇక్కడ బౌద్ధంలో బ్రాహ్మణ అనే పదానికి కొత్త నిర్వచనం ఇచ్చాడు బుద్ధుడు. పుట్టుకతో వచ్చే ఆధారం చేసి ఉండే బ్రాహ్మణుడు కాదు ఇక్కడ అర్థం. ఎవరైతే అర్హంతులో, ఎవరైతే రాగద్వేష మోహాలను నాశనం చేశారో వాళ్ళనే బ్రాహ్మణుడు అని పిలుస్తారు. అంటే పుట్టుకతో ఎవడు బ్రాహ్మణుడు కాలేడు, పుట్టుకతో ఎవరు అబ్రాహ్మణుడు అంటే తక్కువ వాడు కాలేదు. కేవలం తన కర్మల ద్వారానే మనిషి గొప్పవాడు ఇంకా తక్కువవాడు అవుతాడు. ఇది విన్న తర్వాత ఆ ఇద్దరూ కూడా చాలా సంతోషంతో బుద్ధుని ఉపాసకులుగా మారుతారు. ముఖ్యంగా ఈ సుత్తం ప్రస్తుత సమాజంలో మనం తీసుకోవలసిన కొన్ని అంశాలు ఉన్నాయి. దాని ఆవశ్యకత చాలా ఉంది, ఉపయోగాలు కూడా చాలా ఉన్నాయి. కులం, మతం, వర్గ విభేదాలతో సతమతమవుతున్న ఈ ఆధునిక ప్రపంచానికి ఇది ఒక అద్భుతమైన మార్గదర్శి.
నేటి సమాజంలో కులం లేకుంటే వంశం పేరుతో వివక్ష కనిపిస్తూనే ఉంటుంది. Vāseṭṭha Sutta ప్రకారం మనుషులందరూ శారీరకంగా ఒకటే. అంటే ఇలా చూడటం మొదలు పెడితే మేము గొప్ప, మీరు తక్కువ అనే భావన తొలగించి మనుషులందరినీ ఒకే జాతిగా గుర్తించడానికి ఈ సుత్తం అనేది మనకి తోడ్పడుతుంది. ముఖ్యంగా ప్రకృతి విశ్లేషణ చేసి మనకు బుద్ధుడు ఈ సుత్తాన్ని చెప్పారు. అంటే తన వాదన నిరూపించడానికి ఆ పద్ధతిని వాడారు. ఆయన పక్షులు, పాములు, చేపలు, మిగతా జంతువులు ఉదాహరణగా తీసుకున్నారు. జంతువులు ఒక జాతికి మరో జాతికి మధ్య లింగ లక్షణాలు స్పష్టంగా ఉంటాయి. కానీ మనుషుల్లో ఎందుకు లేదు? మనుషుల్లో ఒక బ్రాహ్మణుడికి లేకపోతే ఒక శూద్రుడికి మధ్య శారీరక నిర్మాణం, పునరుత్పత్తి ప్రక్రియ, రక్త కణాలు లేదా అవయవాల్లో ఎటువంటి తేడా లేదు. ఇదే చెప్తుందన్నమాట, మనుషులందరూ ఒకే టైప్ ఆఫ్ డిఎన్ఏ కలిగి ఉన్నారు. ఇది తెలుసుకుంటే మేము గొప్ప, మిగతా వాళ్ళు తక్కువ అనే భావనను విడిచిపెట్టచ్చు. ఇంకా ఈ సుత్తం ఏం చెప్తుందంటే, ఒక వ్యక్తి గుర్తింపు అతను చేసే పని మీద, అంటే చేసే పనుల మీద శీలవంతుడైతే గొప్పవాడని, శీలవంతుడు కాకపోతే అతడు తక్కువ అని, అంటే చేసే పనులను బట్టి ఉండాలి కానీ అతని తండ్రి లేకపోతే వంశం మీద కాదు. కొన్ని చోట్ల సమాజంలో రాజకీయాల్లో కానీ లేకపోతే ఈ వ్యాపారాల్లో లేకపోతే ఉద్యోగాల్లో వంశపారపర్యంగా వచ్చే పదవుల కంటే తెలివితేటలు మరియు కష్టపడే తత్వం ఉన్నవారికే ప్రాధాన్యత ఇవ్వాలనేది ఈ సూత్రం మనకి బోధిస్తుంది. ఇంకా నైతిక విలువలే గొప్ప సంపద అని కూడా చెప్తుంది. డబ్బు లేకుంటే అధికారం ఉన్నంత మాత్రాన ఒక వ్యక్తి గొప్పవాడు కాదని, అతని ప్రవర్తన బాగున్నప్పుడే అతనికి గౌరవం దక్కుతుందని బుద్ధుడు వివరించారు. అంటే ఇప్పుడున్న సమాజంలో డిగ్రీలు, హోదాలు వెనకపడకుండా క్రమశిక్షణ, నిజాయితీ, దయ వంటి లక్షణాలను అలవర్చుకోవడానికి ఇది ప్రేరణ ఇస్తుంది. మిగతావన్నీ ఉన్నా కానీ ఈ నైతిక విలువలతో కూడిన జీవితం చాలా ముఖ్యమనేది ఈ సూత్రం చెప్తుంది. ఈ సూత్రంలో రైతులను, కళాకారులను, వర్తకులను ఎవరిని తక్కువ చేయలేదు. ప్రతి వృత్తికి ఒక గుర్తింపు ఉంటుందని చెప్పారు బుద్ధుడు. ఏ పని కూడా తక్కువ కాదు అనే వృత్తి గౌరవం నేటి సమాజంలో పెరగడానికి ఈ బోధన చాలా అవసరం.
ఇంకా మొక్కలు, జంతువుల ఉదాహరణలతో జీవశాస్త్రపరంగా మనుషులంతా ఒక్కటే అని నిరూపించారు. అంటే మూఢనమ్మకాలను వదిలిపెట్టి తార్కిక అంటే తార్కికంగా ఎవరైతే లాజిక్స్ తోటి ఆలోచించే గుణాన్ని పెంపి పెంపొందించుకోమని ఈ సూత్రం మనకి చెప్తూ ఉంది. నువ్వు ఎవరు అనేది నీ పుట్టుక నిర్ణయించదు, నువ్వు ఏం చేస్తున్నావు అనేదే నిర్ణయిస్తుంది. ఈ ఒక్క సూత్రాన్ని సమాజం పాటిస్తే అన్యాయం మరియు వివక్ష లేని మెరుగైన లోకాన్ని మనం చూడొచ్చు. అంటే వాళ్ళు చేసే పని కర్మయే మనిషిని ఉన్నతుడిని చేస్తుంది లేదా అధముణ్ణి చేస్తుంది. ఇదే Vāseṭṭha Sutta నేటి సమాజానికి ఇచ్చే అతిపెద్ద సందేశం అన్నమాట. ఈ సూత్రం చివరిలో కూడా ఈ వాసెట్ట భారద్వాజులు తమ అహంకారాన్ని వదిలేసి బుద్ధుని మార్గంలో నడవాలని నిర్ణయించుకుంటారు. వారు కేవలం బ్రాహ్మణులుగా మిగిలిపోకుండా మనుషులుగా మారడం ఈ సూత్రం యొక్క అసలైన విజయం అన్నమాట. అంటే రకరకాల ఆలోచనలతోటి వచ్చిన అప్పటి బ్రాహ్మణులు, అంటే పుట్టుకతో బ్రాహ్మణులు, అంటే కులంలో పుట్టిన వారు, వాళ్ళు బుద్ధుని దగ్గరికి వచ్చి ఉపదేశాన్ని విన్న తర్వాత చాలామంది మారిన సందర్భాలు ఉన్నాయి. చిన్న విషయమే ఉండొచ్చు, కానీ వాళ్ళ లోపల తెచ్చిన మార్పు మాత్రం చాలా గొప్పది. అలా అలాగే ఇప్పుడున్న సమాజంలో అసలు దేనికి విలువ ఇవ్వాలనేది సూత్రం మనకి చెప్తుంది. వాళ్ళ చేసే కర్మలను బట్టి కానీ కుటుంబాన్ని బట్టి కాదు, అంటే కులాన్ని బట్టి కాదు అనేది స్పష్టంగా చెప్తుంది. ఇది ఈరోజు ప్రవచనం.